రాష్ట్రంలో నీటి కొరతను నివారించడానికి, వ్యవసాయానికి శాశ్వత లాభం కల్పించడానికి నదుల అనుసంధానమే ఏకైక పరిష్కారమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇప్పటికే గోదావరి, కృష్ణా అనుసంధానం విజయవంతంగా పూర్తి చేశామని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి నదిని పరస్పరం అనుసంధానం చేసి ప్రతి ఎకరానికి నీరు అందేలా చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని హామీ ఇచ్చారు.
వ్యవసాయానికి తరి మనం అందరం కూడా ఇప్పుడు నేషనల్ హైవేస్ అన్నీ కూడా వేసుకుంటున్నాం. అదే స్ఫూర్తిలో ఈ దేశంలో నదుల అనుసంధానం చేయగలిగితే వ్యవసాయానికి పెద్ద ఊతం వస్తుంది, పెద్ద లాభం వస్తుంటే అప్పుడు సురేష్ ప్రభుత్వం ఒక టాస్క్ ఫోర్స్ వేశారు. అది రెండు వేల మూడులో. అంతలో రెండు వేల నాలుగు ఎన్నికలు రావడం, ఆ ఎన్నికలైన తర్వాత ఎన్డీఏ ఓడిపోవడం, దాంతో ఇప్పటికి కూడా చేసుకోలేకపోతున్నాం. అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళైనా ఇంకా మనం చేసుకోలేకపోతున్నాం. ఈరోజు ఈ సభ ద్వారా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, ఇటీవల నేను చాలాసార్లు మాట్లాడినప్పుడు ప్రధానమంత్రి గారు కూడా, లేదు కొన్ని రాష్ట్రాలు ముందు వెనకాలన్నాయి, ఈ విభేదాలు ఉన్నాయి, ఎవరైతే చొరవ తీసుకుంటారో వాళ్ళందరూ ముందుకై వెళ్ళి intra intra linking of rivers in the state చేయండి, మీరు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి కంప్లీట్ చేయండి, సరైన సమయంలో గంగా కావేరి నదుల అనుసంధానం కూడా టేకప్ చేయొచ్చని వారు సజెషన్ ఇచ్చారు. ఆ స్ఫూర్తితోనే మొదటి రాష్ట్రం నదుల అనుసంధానానికి శ్రీకారం చుడుతున్నా. అన్ని నదుల అనుసంధానం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎప్పుడూ